ఈ శ్లోకానికి భావము చాలా గొప్ప భావం. గురౌ తుష్టే చ తుష్టాస్యు దేవాః సర్వే సవాసవాః. గురౌ రుష్టే చ రుష్టాస్యు దేవాః సర్వే సవాసవాః. శ్లోకమంతా ఒకటే, అటు ఇటు ఏం భేదం లేదు, ఒక్క అక్షరం భేదం. తుష్టే రుష్టే, తా కొమిస్తే తు, రా కొమిస్తే రు, అంతే, మిగతా ఏం మారలా. అంత గొప్ప శ్లోకం ఇది. గురౌ తుష్టే చ తుష్టాస్యు, గురవు గురువు యందు, గురువు అంటే గురువు గారు తుష్టి పొందినవారు కాగా, దీన్ని సతిసప్తమి అంటారు అక్కడ. గురువు గారు తృప్తి పొందినవారు కాగా, తృప్తి పొందినవారు అయితే సర్వే దేవాహ దేవతలందరూ కూడా సవాసవాహ, వాసవాహ అంటే ఇంద్రుడు, ఇంద్రుడితో కలిపి అంటే మహేంద్రుడితో కలిసి దేవతలందరూ కూడా సంతోషిస్తారు గురువు సంతోషిస్తే. అదే కనుక గురువు కోపగిస్తే, రుష్టం అంటే కోపగించినట్టయితే దాన్ని తిరిగి మళ్ళీ దేవతలు ఇంద్రుడితో సహా అందరు దేవతలు కూడా కోపిస్తారు. అంటే గురువు కోపం వస్తే ఎవరి మీదైనా దేవతలు కూడా వాడిని కోపిస్తారు. అందుకనే ఏదైనా గురువు కనుక ఒక శాపం పెడితే ఆ శాపం ఖచ్చితంగా అవుతుంది. కారణం ఏంటి? దేవతలు కూడా దాన్ని చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు కనుక, అంగీకరిస్తున్నారు కనుక. దేవుడు గురువు గారు ఏదైనా ఒక మాట అంటే చిరంజీవ అంటే ఆనందంతో దేవతలు కూడా ఆనందిస్తారు కాబట్టి దాన్ని నిజం చేస్తారు గురువుగారి మాటని. కాబట్టి గురువు సంతోషంతో ఉంటే మనకి దేవతలు కూడా సంతోషిస్తారు. అదే గురువు కోపగిస్తే దేవతలు కూడా కోపగిస్తారు. అంటే దేవుడికి మాట మాట కోపగిస్తాడంటే గురువు కావాల్సిన అన్నీ పట్టుకు పెడుతుండాలా అని ఉద్దేశం కాదు అక్కడ. గురువు మనసును ఆనందింపజేస్తే చాలు. నువ్వేం పట్టుకొచ్చి ఇచ్చే ఎక్కర్లా గురువుకి. అంతే ఇత్తే అని సామాన్యంగా ఏ గురువు కోరడు. గురువు అనే వ్యక్తి సరైన నిజమైన గురువు వ్యక్తే నాకు అది పట్టరా, ఇది పట్టుకొచ్చి ఇది పట్టుకొచ్చి ఎవ్వరు కోరడు ఆయన. తెలిసిందా? గురువు చిత్తాపహారకులు అవుతాడు. గురువు అంటే శిష్య చిత్తాపహారక, శిష్యుని యొక్క విత్తాపహారకుడు కాదు. విత్తం అంటే డబ్బు, డబ్బును అపహరించేవాడు కాదు గురువు. శిష్యుని యొక్క చిత్తాన్ని అపహరించేవాడు, మనస్సును అపహరిస్తాడు. అంటే శిష్యుని యొక్క మనస్సును తన వైపుకు లాక్కుంటాడు. అది గురువు యొక్క ప్రత్యేకత. గురువు అంటే శిష్య విత్తాపహారకుడు కాదు, గురువు శిష్యుని యొక్క చిత్తాపహారకుడు. కాబట్టి గురువు సంతోషించినట్టయితే లోకంలో దేవతలు కూడా సంతోషిస్తారు. గురువు కోపించినట్టయితే దేవతలు కూడా కోపిస్తారు. గురువు మాట తప్పకుండా అయి తీరుతుంది. అందుకనే మనం ఎక్కడైనా సరే నేను చెప్తుంటాను, గురు ధ్యానం చేసుకోండి. గురువు అంటే నన్ను ఉద్దేశం కాదు, మీరు గురువు, మీరు ఎవరిని గురువుగా భావిస్తే వాళ్ళ ధ్యానం చేసుకుంటే భగవంతుడు కూడా మీకు దానికి అంగీకరిస్తాడు అని అర్థం అన్నమాట. కాబట్టి దాని ప్రయత్నం చేసుకోవాలి మనం. భగవంతుడి కన్నా, దేవతల కన్నా, దేవుణ్ణి కన్నా గురువుని మనకు అనుకూలంగా చెప్పుకోగలిగితే భగవంతుడు కూడా మన చేతికి వస్తాడనే విషయాన్ని చక్కని శ్లోకం చెప్పారు. ఇది చాలా బాగుంది. శుభం భూయాత్. నా శిష్యులు ఒకరు పంపించారు, చాలా చక్కగా ఉంది. ఉమామహేశ్వరి అని హైదరాబాద్లో ఉంది నా శిష్యురాలు ఒక ఆవిడ పంపించింది. ఇది చాలా మంచి విషయం.